ఆ వార్డుకి ఒక గార్బేజ్ కలెక్షన్ కోసం ఒక వెహికల్, డ్రైవర్కి ఏమో 10,000, వీళ్ళకి 8,000 8,000, మరియు దాన్ని మెయింటైన్ చేసే వాళ్ళకి కూడా 10,000. కానీ దీంట్లో అందరూ లేడీస్నే సెలెక్ట్ చేయాలనుకుంటున్నాం. ఒకవేళ డ్రైవర్లు ఎవరు చిక్కకపోతే మగవారిని డ్రైవర్గా ఉపయోగించుకుంటాం. దీనివలన ఏమవుతుందంటే ఎక్కడ చెత్త కానీ, ఎక్కడ డ్రైనేజ్ బ్లాకులు కానీ, మళ్ళీ డ్రైనేజ్ కూడా 5 వార్డులు కలిసి ఒక యూనిట్ చేస్తాం. అలా అన్ని చేసుకుంటూ పోతే ఎక్కడ కూడా మురికి అనేది ఉండదు. అప్పుడు పబ్లిక్ కూడా హ్యాపీగా ఉంటుంది. ఈరోజు రాలే, చెడిపోయింది బండి అనే ఇది లేకుండా. కరెంటు బిల్లులు ఏం చేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడన్నా ఈ కరెంటు వాళ్ళు వాళ్ళకి ఎంత వచ్చిందో దానికోసం ఈ బిల్లులన్నీ కలెక్ట్ చేసిన తర్వాత ఏదన్నా వాళ్ళకి ఇది వస్తే అదంతా మున్సిపాలిటీ మీద ఇది చేస్తున్నారు. మున్సిపాలిటీ భరిస్తుంది 5 లక్షలు 6 లక్షలు. అందుకోసం దానికి కూడా కెపాసిటర్లు అన్ని రేపు శుక్రవారం మొత్తం ఇది చేస్తున్నాం. ఎందుకంటే అప్పుడు ఎక్కడ
ప్రభుత్వం కోసం ఉంటే
కూడా
అంతే కదా.
ఎవరికి కష్టం కలిగకూడదనే మేము ఇవన్నీ చేస్తున్నాం.
హలో సార్,
ప్రతి ఒక్కటి ఇప్పటికే మేము మా పవర్ కూడా చాలా సేవ్ చేసినాం.
మొన్న చేసినారు సార్.
అందుకోసం మీరు దయచేసి మీరు కూడా పబ్లిక్ కూడా ఇంట్రెస్ట్ తీసుకోండి.
మేము మాట్లాడు
వాస్తవం చెప్పాలంటే మీలో మీరు అనుకోండి, మీరున్న ప్రదేశానికి మీరు ఏమన్నా చేసినారా అని ఒకసారి క్వశ్చన్ వేసుకుంటే మీకు తెలుస్తుంది. అంతా గవర్నమెంట్ మీద, గవర్నమెంట్ భరించాలంటే చాలా కష్టం. వాస్తవం చెప్పాలంటే మున్సిపాలిటీ ఉండే వెహికల్స్ అన్నీ పని చేయకుండా ఉన్నాయి. ఒకప్పుడు ఎంఆర్ఓకు, ఎండిఓకు, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి గవర్నమెంటే
నేనైనా
వెహికల్ ఇచ్చేది. కానీ ఇప్పుడు ఏం చేసింది, 35,000 ఇస్తారు ఎంఆర్ఓ గారికి, బాడికి తీసుకొని బండి నడుపుకోమని. 2700 కిలోమీటర్లకు 35,000. దాని తర్వాత ఏమన్నా బండి తిరిగితే ఎక్స్ట్రా ఇస్తారు. ఆ మెయింటెనెన్స్ ఖర్చులు ఇవన్నీ చాలా కష్టమవుతుంది మున్సిపాలిటీకి. కాబట్టి మున్సిపాలిటీ ఎంప్లాయీస్ అయితే ఎటువంటి పరిస్థితి ఏం ముట్టము, వాళ్ళు ఉండేవాళ్ళు ఉంటారు. కానీ మేము సొంతంగా ప్రైవేటైజ్ చేస్తున్నాం 36 వాళ్ళకి. ఇంకా 1.5 నెలల్లో బండ్లు మాకు 20, 25 వస్తాయి. అందుకని సచివాలయం వాళ్ళకి చెప్తున్నా, మీరు కూడా పల్లెలని శ్రద్ధగా చూడాల్సి వస్తుంది. అసలు ఇప్పుడున్నంత ఎంప్లాయ్మెంట్ పల్లెల్లో ఎక్కడ లేరు కాబట్టి తప్పకుండా మీరు కూడా మాతో సహకరించాల్సిందే. ఎస్, అందరూ ఏంది ప్రైవేటైజేషన్ చూపిస్తాను, ప్రైవేటైజేషన్ చూసి ఎట్లా చూపిస్తాను. ఎందుకంటే ఇది మమ్మల్ని పెంచిన ఊరు, పెంచింది కాబట్టి నేను రుణపడి ఉన్నా కాబట్టి ఈ తాడిపత్రి కాన్స్టిట్యున్సీకి తప్పకుండా ఇప్పటికే బాగుంది మున్సిపాలిటీ. గత 5 సంవత్సరాలు ఏదో చెడిపోయింది, రికవరీ అవుతున్నాం. It will be example for all of India, not for Andhra Pradesh. అలా చేసి చూపిస్తాం, మా ధ్యేయం అది. ఎమ్మెల్యే గారు యంగ్ ఎనర్జెటిక్, చదువుకున్నాడు, దేశాలన్నీ చూసినాడు కాబట్టి వాడికి కొత్త కొత్త ఐడియాలు వస్తుంటాయి. తప్పకుండా ఆయన కోరికను మీరు కూడా పబ్లిక్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.